మహాశివరాత్రిని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వరునికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను అందజేసిన deputy C M Narayanaswamy C M Jaganmohan Reddy బాగుండాలని ప్రార్థించారు.
మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మహాదేవునికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను డిప్యూటీ సీఎం నారాయణస్వామి లాంఛనంగా తీసుకువచ్చి సమర్పించారు. ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామిని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఆది దంపతులు పట్టు వస్త్రాలను శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలోని మణికంఠ ఆలయం నుంచి వేడుకగా తీసుకువెళ్లి ఆలయంలో వేదోక్తంగా సమర్పించారు. అనంతరం డిప్యూటీ సీఎం నారాయణస్వామి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. వేద పండితులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినానికి వేలాది మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శనార్థం వస్తారని, వారికి ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఆలయ అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోతున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిని మరియు విద్యా వ్యవస్థతోనే దేశం పురోగతి, విద్యార్థుల భవిష్యత్తు బంగారుమయం అవుతుందని అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజా శ్రేయస్సును కోరుకుంటున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మహాదేవుని ఆశీర్వాదం ఉండాలని అన్నారు. సంక్షేమ పథకాలతో రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతుండటంతో అసూయపడుతున్న ప్రతిపక్ష నాయకులకు ఆ ముక్కంటీశ్వరుడు సద్బుద్ధిని కలిగించాలని ఆ కైలాసనాథుణ్ణి కోరుకుంటున్నానని తెలియజేశారు.
అందువల్ల ఈ శివుని యొక్క దేవాలయం మన ఇండియాలోని ఇది ఇది రెండో దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రజాప్రతినిధిగా వచ్చినటువంటి మన బియ్యపు మధుసూదన్ రావు గాని, మధుసూదన్ రెడ్డి గాని, ఈవో గాని, అదేవిధంగా చైర్మన్ అయినటువంటి మన అంజూరు శ్రీనివాసులు గాని, వీళ్ళందరి ఆధ్వర్యంలో ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి తీసుకుని వచ్చారు. రేపు భక్తులు రాబోతున్నారు. వాళ్ళకి ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకుండా అన్ని వసతులు చేసి భక్తుల యొక్క మనోభావాన్ని ఇంకా బాగా పెంచాలని నేను ఎమ్మెల్యే గారికి చెప్తూ, అదేవిధంగా అందరూ అన్ని పార్టీలకు సంబంధించిన లీడర్ల యొక్క సహకారం కూడా అవసరమని.
ఆ మహానుభావుడు సల్లంగా ఉండాలి, మా ఈశ్వరుడు సల్లంగా చూడాలి ఉద్దేశంతో ఓం నమః శివాయ. ఖచ్చితంగా మా కాళహస్తి ప్రజలకి, మా చైర్మన్ గారికి, అదేవిధంగా నారాయణ స్వామి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు.